చాలామంది ముఖం మీద పగుళ్ళు ఏర్పడడం, అదేవిధంగా ముఖం జిడ్డుగా ఉండడం, దానివల్ల చర్మం నిగారింపు తగ్గడం లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి దూరం చేయడానికి ఖర్చుతో కూడిన ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో దొరికే వాటితోనే సమస్యలకు చెక్ పెట్టచ్చు. మనం చేసే వంటకాలలో టమాటాని వాడుతూ ఉంటాం. టమాటా వల్ల ఆరోగ్యానికి మాత్రమే కాదు, చర్మ సంరక్షణ కూడా ఉపయోగపడుతుంది. దుమ్ము ధూళి చేరితే చర్మ రంధ్రాలు మూసుకుపోయి దాంతో మన చర్మం మీద ఉన్న మృత కణాలు తొలగిపోకుండా అలాగే ఉంటాయి. అవి అలాగే ఉండిపోవడం వల్ల కొత్త కణాలు మన చర్మం మీద వృద్ధి చెందవు. దానివల్ల చర్మం యొక్క నిగారింపు తగ్గిపోతుంది. ఇలాంటప్పుడే టమాటా రసంలో కాస్త కలబంద కలుపుకుని మొహం మీద అప్లై చేసుకుంటే పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేయాలి. ఇలాంటప్పుడే టమాటా రసంలో కాస్త కలబంద కలిపి ముఖం మీద అప్లై చేసుకుని పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేయాలి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, సహజ యాంటీ టానింగ్ లక్షణాలు చర్మపు లోతుల వరకు శుభ్రం చేస్తాయి. మృత కణాలు తొలగిపోయి చర్మం మీద కొత్త కణాలు అభివృద్ధి చెందేలా చేస్తాయి. ఫలితంగా ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. కొందరి చర్మం జిడ్డుగా ఉంటుంది. ఇలాంటి సమయాల్లో అదనపు నూనెల్ని తొలగించి మెరిసిపోయేలా చేయాలంటే టమాటా రసంలో కాస్త తేనె కలిపి రాయాలి. పావుగంట తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే ముఖం మెరిసిపోతుంది. వీటిలో ఉండే విటమిన్ ఏ, సి, కేలు సహజ క్లెన్సర్గా పనిచేస్తాయి. పీహెచ్ స్థాయిని కాపాడతాయి. రెండు చెంచాల టమాటా గుజ్జులో నాలుగైదు చుక్కల టీ ట్రీ ఆయిల్ వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసి పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకుంటే చర్మంపై ఏర్పడే పగుళ్ళని దూరం చేస్తాయి. అదేవిధంగా చర్మం తేమని కలిగి ఉండి చర్మం నిగారింపుకు తోడ్పడుతుంది. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.